నేను ప్రమాణ స్వీకారం చేసింది ఒక సంవత్సరం పాటు అయిపోయింది. ఎన్నో కార్యక్రమాలు, ఎన్నో భూమి పూజలు చేశాను, ఎన్నో రోడ్లు ఓపెనింగ్ చేశాం. కానీ ఈ రోజు ఉన్నంత సాటిస్ఫాక్షన్ దేని మీద లేదని కూడా ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు దీన్ని ఆ కాలంలో మా తండ్రి గారు మంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రాంతాన్ని కూడా ఒక ఉపాధి చూపించాలి, రైతన్నులు బాగుండాలని గొప్ప సంకల్పంతో దీన్ని శాంక్షన్ చేయడం, మరి దీన్ని మూతపడ్డం. మళ్ళీ నేను మంత్రి అయిన తర్వాత ఎనర్జీ మినిస్టర్ గొట్టిపాటి రవి అన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా దీనికి సహకరించిన రిటైర్డ్ ఏసీ గారు, మరి ప్రజెంట్ ఏసీ గారు, మరి అధికారులకు కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను అమ్మ ఏంటి రీపో రీపో అదేంటి పోల్ సెంటర్ అడుగుతున్నావు, ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నావు అని నేను రవీణ గొడవ పడుతా అంటే మధ్యలో మన ఇన్ఛార్జ్ మినిస్టర్ అన్నీ మీకే కావాలా, అన్నీ మీకే కావాలా, మా ఉమ్మడి జిల్లాలో ఉండేది మూడన్నా, మేము వెనకబడిన మా జిల్లాలో ఇక్కడ పోల్ సెంటర్ ఓపెన్ చేస్తే ఒక పక్క రైతులకు, ఒక పక్క పరిశ్రమలకు, ఒక పక్క ఉపాధి చూపించగలం. ఎంత చరిత్ర గల పెనుగొండలో మూతేయడం ఏమన్నా న్యాయమా అని అడిగితే ఎనర్జీ మినిస్టర్ గారు ఇమీడియట్గా సీఎండి గారికి ఫోన్ చేసి ఎస్టిమేషన్ లేసి మీరు శాంక్షన్ చే శాంక్షన్ చేసినందుకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.